హైదరాబాద్లో రేపటి నుంచి అంతర్జాతీయ సదస్సు జరగనుంది. జీవ విజ్ఞాన రంగంలో పరిశోధకులు, పారిశ్రామికవేత్తలు, విధాన రూపకర్తలను ఒక వేదికపైకి తీసుకొచ్చే బయో ఆసియా సదస్సుకు రంగం సిద్ధమైంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు సహా పలువురు ప్రముఖులు ఈ సమ్మిట్లో పాల్గొననున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. సరికొత్త ఆలోచనలు, నూతన ఆవిష్కరణలకు ఉద్దేశించిన అంతర్జాతీయ వేదిక బయో ఆసియా-2025 సదస్సు నిర్వహణకు అంతా సిద్ధమైంది. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో 25, 26వ తేదీల్లో సదస్సు జరగనుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, Queensland governor doctor Jeannette Young bio Asia సదస్సు ప్రారంభోత్సవ వేదికపై ప్రసంగిస్తారు. తెలంగాణ ప్రభుత్వం 2 రోజుల పాటు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ అంతర్జాతీయ సదస్సుకు దాదాపు 50 దేశాలకు చెందిన 3000 మంది ప్రతినిధులు హాజరవుతారు. ఈ సదస్సులో ప్రధానంగా జీవ వైవిధ్యం, ఆరోగ్యం, ఔషధ రంగాల్లో పురోభివృద్ధిపై చర్చలు జరుగుతాయి. బయోఫార్మాస్యూటికల్స్, డిజిటల్ హెల్త్, వైద్య పరికరాలు, అధునాతన చికిత్సా విధానాలు, అత్యాధునిక వైద్యం, ఆరోగ్య సంరక్షణ విధానాలు, వాటి పురోభివృద్ధిపై చర్చిస్తారు. ఉమ్మడి రాష్ట్రంలో 2003 నుంచి బయో ఆసియా సదస్సు హైదరాబాద్లో నిర్వహించడం ప్రారంభించారు. ప్రతి ఏడాది ఫిబ్రవరి నెలలో సమ్మిట్ నిర్వహిస్తున్నారు. ఈసారి 22వ సమ్మిట్ నిర్వహించనున్నారు. సదస్సులో పాల్గొనేందుకు 80 స్టార్టప్లకు అవకాశం కల్పించారు. ఈసారి సదస్సుకు మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం అనే ఇతివృత్తాన్ని ఎంచుకున్నారు. Bureau report, Doordarshan news.